హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారి అలంకరణ కోసం నేను తీసుకున్నవి మీరు కూడా చూసేయండి. అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే మీషో నుండి ఈ డెకరేషన్ క్లాత్ అయితే ఆర్డర్ పెట్టానండి. గ్రీన్ కలర్ అరటిపండు లీవ్స్ ఉంటాయి కదండి, ఆకులు, అవి డెకరేషన్తో వస్తాయండి. క్లాత్ ఎలా ఉంటుందో అనుకున్నాను, కానీ అండి అస్సలు నమ్మలేము, చాలా చాలా బాగుంది. తక్కువ ప్రైజ్లోనే వచ్చిందండి. నేను మీషో నుంచి ఇట్లా ఇంత బాగా వస్తుంది అని ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు కలర్ అయితే డార్క్ ఉందండి, డెకరేషన్కి మొత్తం అదిరిపోతుంది. చూడండి, నేను ఇలా చూపిస్తున్నాను. ఇది ఆఫ్ అనిపిస్తుంది కానీ టూ సైడ్స్ అండి, అది చాలా లెంత్ ఉంది. సో నేను ఇట్లా మడతేసి చూపించాను. చాలా బాగుంటుందండి, డెకరేషన్కి సరిపోతుంది. చూడండి, క్వాలిటీ కూడా మస్తు ఉందండి. మళ్ళీ అలా ప్యాక్ చేసేసుకున్నాను. వరలక్ష్మి వ్రతం రోజు చూస్తాను. అమ్మవారికి వడ్డానం అండి. ఇందులో నేను ఏది యూస్ చేయను, ఎప్పటికీ అమ్మవారికి ఉంచుతా. నేను ఇప్పుడు అది ఇప్పుడు పెట్టడం థర్డ్ టైం అండి అమ్మవారిని. మ్యారేజ్ అయిన తర్వాత, మా మ్యారేజ్ అయ్యి కూడా 4 ఇయర్స్ అవుతుంది. మామూలుగా ఫస్ట్ ఇయర్ అమ్మ వాళ్ళు చేశారు, ఈ 3 ఇయర్స్ నేనే చేసుకుందాం అనుకుంటున్నాను. ఆ గాజుల దండ చూడండి, మా హస్బెండ్ తెచ్చారు. అసలు చిన్న చిన్న గాజులు, చిట్టి చిట్టి పొట్టి గాజులు, అసలు ఎంత బాగున్నాయో చూడండి. అమ్మవారికి వేస్తే అసలు ఆ లుక్కే వేరండి, చాలా చాలా బాగుంటుంది. కలర్స్ చూడండి, గ్రీను, ఎల్లో, రెడ్ అండి. అమ్మవారికి చాలా ఇష్టం ఈ 3 కలర్స్ అంటే. ఇది కూడా మా హస్బెండే తెచ్చారు. మా హస్బెండ్కి అమ్మవారు అంటే చాలా ఇష్టం. ఈ రెండు దండలు ఖచ్చితంగా కంపల్సరీ వేస్తానండి అమ్మవారికి. చాలా చాలా బాగుంటుందండి, చాలా కళ వస్తుంది అమ్మవారికి. చూసారా, అక్కడ అట్ట ముక్క మీద పెడితేనే అంత ఉంది, అమ్మవారికి వేస్తే ఎంత బాగుంటుందో కదండి. అమ్మవారికి చిట్టి పొట్టి సోప్ అండి. ఇవన్నీ మనం పెట్టాలి అమ్మవారికి. మనం మ్యారేజ్ అయితే మన అమ్మ వాళ్ళు ఎలా పంపిస్తారో అమ్మవారిని కూడా అలాగే ఉంచాలండి. పసుపు కుంకానికి ఇది బాగుందని నేను తీసుకున్నాను. చాలా క్యూట్గా ఉంది. డెకరేషన్ పరంగా అయితే చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది, నైస్గా ఉంటుందని తీసుకున్నాను. చాలా చాలా బాగుందండి. నెక్స్ట్ ఏమో ఇది మా హస్బెండ్ తెచ్చారండి. ఫార్మాలిటీకి పెడతాను. ఫార్మాలిటీ అంటే తప్పుగా అర్థం చేసుకోకండి, నార్మల్గా లక్ష్మీ అమ్మవారి కోసం. బుట్టలు చూసారా అండి, చాలా చాలా బాగుంటాయండి. అమ్మవారి కోసమే తీసుకున్నాను. అమ్మవారి ఫేస్కి చాలా చాలా కళ వస్తుందండి ఆ బుట్టలు చూస్తే. చూస్తుంటేనే బాగుంది, పెట్టుకుంటే ఎంత బాగుంటాయో ఒకసారి గెస్ చేయండి. నేనైతే లాస్ట్ ఇయర్ అట్లా చేసుకున్నానండి. చూడండి, చాలా చాలా బాగుంది కదండి. అవ్వండి, ఇందాక చెప్పాను కదా గాజుల దండ అట్లా ఉంటుందండి. ఆ పాపిడి బిళ్ళ చూసారా అండి, చాలా చాలా బాగుంటుందండి అమ్మవారికి.
జడ చూసారా అండి? ఆ జడ చాలా చాలా బాగుంటుంది. నేను చాలా ఇష్టంగా తీసుకున్నాను, చూడగానే నచ్చేసింది. సో తీసేసుకున్నానండి. లెంత్ ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. వాళ్ళే డెకరేషన్ చేసి ఇచ్చేస్తారు. మనం అంత కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. అమ్మవారికి వేస్తే ఆ లుక్కే వేరండి. చూసేయండి. చూసారు కదండి, ఆ జడ చాలా చాలా బాగుంటుంది. ఒకసారి చూసేయండి, నేను చూపించేసినవన్నీ. ఏంటి ఈమె జడే చూపిస్తుంది, అమ్మవారిని చూపించట్లేదు అనుకుంటున్నారా? అమ్మవారిని చూసేయండి. నాకు ఈ అమ్మవారు అంటే చాలా చాలా అంటే చాలా ఇష్టం అండి. చాలా కళగా ఉంటుంది ఫేసు, ఆ కళ్ళు కానీ ఆ ఫేస్ లుక్ కానీ చాలా చాలా బాగుంటుందండి. నేను చాలా కష్టపడ్డ డబ్బులతో తీసేసుకున్నాను. అసలు అమ్మవారిని పెట్టినప్పుడు ఇంట్లో ఎవరో ఒక మనిషి ఉన్నట్టు, ఆ అమ్మాయి స్వయంగా వచ్చినట్లు అనిపిస్తుంది. చాలా చాలా బాగుంటుందండి, చూసేయండి. చూసారా అండి, ఆ చిన్న చిన్న పూసలతో ఎంత బాగా చేశారో. అసలు చాలా చాలా బాగుంటుందండి. అసలు అంత బాగా చేశారు, చూసేయండి మీరు కూడా. అక్కడ ఉన్న పాపిడి దగ్గర మరొక ఉంది కదండి, అది కుంకుమ బొట్టు. లక్ష్మీ అమ్మవారు ఎప్పుడు కుంకుమతో కలకల్లాడాలని నేను అది తుడవను కూడా తుడవలేదు, అట్లే ఉంచాను. ముక్కు పుడక, ఆ ముక్కెర ఎంత బాగుందో చూసారండి. ఎరుపు ముక్కెర ఇచ్చారు, చాలా బాగుంటుంది.
ఎలా అనిపించిందండి మీకు? ఎలా అనిపించిందో నాకైతే తెలీదు, కానీ నేను అమ్మవారిని చాలా జాగ్రత్తగా 3 సంవత్సరాల నుంచి చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ కాపాడుకుంటూ వచ్చానండి. చెక్కు చెదరకుండా ఎంత బాగున్నారో, ఎంత బాగా మెయింటైన్ చేశానో మీరే చూసేయండి. మీకు ఎలా అనిపించింది? సో ఇంతవరకు అండి. ఇంకా తెచ్చేవి ఉన్నాయి అన్నీ ఇట్లా సర్ది పెట్టుకుంటానండి, నీట్గా పెట్టుకుంటాను. ఇంకా బ్యాంగిల్స్ తేవాలి, ఇంకా శారీ తీసుకురావాలి, బ్లౌజ్ పీస్ తీసుకురావాలి. ఆ రోజు డెకరేషన్కి సంబంధించిన ఇంకా ఫ్లవర్స్ అవన్నీ ఆ రోజు రేపనంగా ఈరోజు తెచ్చుకుంటానండి. నావి ఇవే అండి. ఒకవేళ మీరు ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి, ఎక్కడెక్కడ కొన్నానో కూడా నేను డీటెయిల్ చెప్తాను. చాలా చాలా బాగుంటుందండి. Thank you for watching.